ఏంటి అయ్యగారు సడన్ గా ఫ్లైట్ లో రప్పించారు?
దేవ గురించి చెప్పావుగా, నీకు పెద్ద సన్మానం చేద్దామని.
ఫ్లైట్ లోనే పంపిస్తారా?
ఫస్ట్ క్లాస్ లో పంపిస్తారు.
అయ్యా నాగభూషణమయ్యా.
వాడు ఇక్కడే ఉంటే హైదరాబాద్ లో ఉన్నాడని చెప్తావా? గుట్టి నా కొడుకా.
మనం వస్తున్నట్టు చెప్పావా?
చెప్పాను మామయ్య.
ఏంటమ్మా అందరూ వచ్చారు?
మలేషియా నుంచి మా చిన్న తాతయ్య బామ్మ వచ్చారు. వాళ్ళు పెళ్లికి రాలేమని ఒకసారి వాసుని చూడాలంటున్నారు.
అయ్యో నేనెలా?
ఏం పర్లేదు, ఊరికే జస్ట్ ఒక హలో చెప్పి వెళ్ళిపోండి చాలు.
ఆంధ్రాలో ఇద్దరు తెలుగు వాళ్ళు కలిస్తే ఇంగ్లీష్ మాట్లాడతారు. అదే మలేషియాలో ఇద్దరు తెలుగు వాళ్ళు కలిస్తే తెలుగే మాట్లాడతారు.
మీరు
డాక్టర్ పురుషోత్తం, మలేషియాలో పార్లమెంట్ మెంబర్ని.
డెలిగేట్స్ కాన్ఫరెన్స్ కోసం ఢిల్లీ వచ్చాం.
Hello mister Vasu, how are you? Come on.
బాగున్నాను.
ఏం చాప్, మంచి సెలక్షన్. కూర్చోండి కూర్చోండి.
ఇదిగోండి
బాబు, ఈ ఉంగరాన్ని స్వాతి వేలికి పెట్టు. ఉంగరం పెట్టగానే సగం పెళ్ళి అయిపోయినట్టే. ఇదిగో తీసుకో, స్వాతి వేలికి పెట్టు. కమాన్ స్వాతి.
పెద్దవాళ్ళు చెప్తున్నారు కదా, నిశ్చితార్థం కూడా అయింది కదా.
నా వల్ల కాదమ్మా.
ఆలోచిస్తావేంట్రా, అందరూ చూస్తున్నారు, పెట్టు.
కుదరదమ్మా.
ఎందుకురా మొండికేస్తున్నావు?
నేను వాసుని కాదు, తప్పిపోయిన నీ బిడ్డ దేవానమ్మా. తప్పిపోయిన నీ బిడ్డ దేవానమ్మా.
తాతయ్య నన్ను రేపు మలేషియా తీసుకెళ్ళిపోతానంటున్నారు.
అక్కడ ఉంటేనే కదా నిన్ను తీసుకెళ్తారు. నువ్వు వెంటనే బయలుదేరి కాకినాడకు వచ్చేయి, మిగతాది నేను చూసుకుంటాను. శాంతి, ఇంకా నిద్రపోలేదా?
దేవా అనే కత్తి పట్టుకోవడంలో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ విధంగా ఇంకెవ్వరూ పట్టుకోలేరు. ఏది అది తీసుకో.
ఇప్పుడు ఈ రక్తంలో ఈ ఇంటి ఉప్పు కలిసింది. తేనంటి వాసలు ఎప్పుడూ లెక్క పెట్టను. నేను వాసునేమ్మా.
అందరూ ఆంటీలే, సిస్టర్ రేంజ్ లో ఎవరు కనపడట్లేదేంటి?
స్వాతి ఎలా ఉన్నావే? వదిన సూపర్ గా ఉన్నావు. వాసు అన్నయ్యకి కరెక్ట్ జోడి.
నువ్వే కదా శాంతి?
అవునవును.
హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది, నీ చుట్టూనే తిరుగు.
ఏ శాంతి, ఇలా రా. ఎవరి గుర్రం తోక?
నా ఫ్రెండ్.
నీ పేరేంటి?
స్వాతి.
పేరెడితే స్వాతి ఆంధ్రజ్యోతి మ్యాగజైన్ పేరు చెప్తావా?
అవి కాదు, పేరే స్వాతి. తను నేను పదో క్లాస్ వరకు కాకినాడలో చదువుకున్నాం.
కాకినాడలో ఎక్కడ చదువుకున్నావు?
కాకినాడ హై స్కూల్.
అది ఎక్కడుంది?
కాకినాడలో ఉంది.
ఏంటి ఎట్టకారమా?
సెవెన్ అప్ స్వాతి అంటే తెలియని వాళ్ళే లేరు.
ఇక్కడికి ఏ పని మీద వచ్చావమ్మా?
ఎస్టీవీలో పల్లెటూరు వంటకాలను ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం, ఆ పని మీద వచ్చానమ్మా. శాంతి, నీకు అన్నయ్య ఉన్నాడు కదా?
అవును, దేవా అన్నయ్య పైన ఉన్నాడు. అన్నయ్య, ఈ అమ్మాయి నా ఫ్రెండ్ స్వాతి.
హలో,
నమస్కారం. ఇది పల్లెటూరు, మీ పట్నం పద్ధతులు ఇక్కడ పనిచేయవు.
చెయ్యి కలుపుతాడనుకుంటే చెంప చెల్లు అనిపించాడే.
అన్నయ్య, వెళ్లేదారిలో ఇద్దరిని భానుగుడి దగ్గర దింపుతావా?
ఇలా ప్యాంటు సొక్కా తొడుక్కుని ఊళ్ళోకి రాకూడదు. నీ పరికిణి ఓణి ఇవ్వు, అది కట్టుకుంటా మనం.
శాంతి, తను వాసునే కదా?
అవును, యాక్ట్ చేస్తున్నాడు.
యాక్ట్ చేస్తున్నావా? నువ్వు అయిపోయావు.
అయిపోయాడా? డౌట్ లేదు, ఇది కర్నూలు పార్టీయే. ఆహా, నరకడం ఖాయమేరా, నరకడం ఖాయం. ఎవరు దొరకలేదంటే చివరికి మనల్ని నరికేస్తారు.
స్వాతి, ఏ స్వాతి ఆగు. అరే బుజ్జి, నా మిరపకాయ బజ్జీ. ఏ పోరే, బులారా తేరేకో, నకరాలు పోతావేందే? మస్తుకున్నావే నువ్వు ఈ బట్టల్లో. కేక, అలా కోపంగా పోతావేందే?
మీకు నచ్చిన పులుసు ఏదో చెప్పండి.
ఇది టీవీలో వస్తుందా?
తప్పకుండా వస్తుందిరా.
మా ఇంటానికి నచ్చేది చేపల పులుసే. చేపల పులుసులో వాడే మసాలా ఇంట్లోదైతే బాగుంటది, కొట్లో కొన్న పౌడర్లు అయితే బాగుండవమ్మా. దాని రుచి నషాలానికి అంటారంటే కారంతో పాటు నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు వెయ్యాలి. మీరు కూడా తినాలనుకుంటే రేపే చేపలు తెప్పించి పులుసు పెడతాను.
స్వాతి, ఇట్రా. ఒక ముఖ్యమైన విషయం.
ఎక్కడికి నాన్న ఫోను?
ఎస్టీడీ.
ఏ ఊరికి?
కాకినాడ.
కాకినాడ.
కోటిపల్లి.
కోటిపల్లె.
మూడో వీధి.
మూడో వీధా?
నాలుగో ఇల్లు.
నాలుగు. అమ్మని, నువ్వు చెప్పిన అడ్రస్ బట్టి చూస్తే ఇల్లే.
ఎవడు కాదన్నాడు?
మరి ఎవరికి ఫోన్ చేసావు?
ఇదిగో ఈ అమ్మాయికి.
నీ ఎంకమ్మ, ఇక్కడి నుంచి ఇక్కడికే ఫోనా? దగ్గరికి పిలిచి అలా పక్కన మాట్లాడుకుంటే మీ సొమ్మె.
స్వాతి, ఒక ముఖ్యమైన విషయం. నువ్వు నాగభూషణ్ ఇంటికి వెళ్ళి అతని వైఫ్ని ఇంటర్వ్యూ చేయాలి. నీ ఎస్టీవీ టీంని పిలు. చంటి, నువ్వే తను.
ఇదిగో చూడు, ఎప్పుడు చూసినా నన్ను వాళ్ళ ఇంటికి పంపించిన చాప్టర్ క్లోజ్ చేయాలని చూస్తున్నావు, ఇదేం బాగలేదు.
రండి, ఆయన ఉన్నారుగా.
అతను ఉంటాడమ్మా, అక్కడికి వెళ్తే నేను ఉన్నాను.
ధైర్యంగా వెళ్ళవయ్యా.
అవును, ధైర్యంగా ఉన్న వాళ్ళు వెళ్ళరు. ధైర్యం లేని వాడిని ధైర్యంగా వెళ్ళు, ధైర్యంగా వెళ్ళు, ధైర్యంగా వెళ్ళని దొబ్బుతుంటారు.
సరే, వాడు లేనప్పుడు వెళ్ళు.
వాళ్ళు లేడని ఎలా కన్ఫర్మ్ చేసుకోవడం?
అది వాడినే ఫోన్ చేసి అడుగు.
అలా చెప్పా బాగుంది. వాడికే ఫోన్ చేయడమా?
తొందరగా రండి.
ఇది ఎక్కడ ఫిట్టింగ్?
ఇదిగో వచ్చేస్తున్నాను. నేను మాట్లాడేది మీ టీవీలో ఎప్పుడు వస్తుందండి?
అమ్మా, నా పేరు చంటి అబ్బాయి.
ఆదివారం ఉదయం పదింటికి పల్లెటూరు వంటకాలనే ప్రోగ్రామ్ లో వస్తుంది.
అయ్యో, ఈవిడ వచ్చిన పని అయ్యేలాగా నా పని అయిపోయేలాగుంది. కొంచెం తొందరగా ముగించమ్మా, పక్కూర్లో చిన్న పని ఉంది.
మొదలు పెడదామా?
ఇది నాగభూషణం ఫ్యామిలీ ఫైల్. కూతురికేమో పదిహేడేళ్ళు, కొడుకేమో పద్నాలుగేళ్ళు. ఇద్దరు కొడైకెనాల్లో చదువుకుంటున్నారు.
అతని main income Padmabhushan engineering college. సంవత్సరానికి మూడు వందల అడ్మిషన్లు ఇస్తున్నాడు. దాని ద్వారా డొనేషన్లు అవి ఇవి అని సంవత్సరానికి ఆరేడు కోట్లు వస్తున్నాయి.
ఇవి గత మూడు రోజులుగా నాగభూషణం ఎవరెవరిని ఎందుకోసం కలిశాడో వాటి తాలూకు ఫోటోలు, డీటెయిల్స్.
ఇందులో అతని ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయి.
వీటితో ల్యాన్స్ నాయక్లో వాడిని ఇరికించవచ్చు కదా?
Hundred percent Vasu.
ఇంకో ముఖ్యమైన విషయం, నాగభూషణం ఒక పెద్ద తప్పు చేశాడు. కానీ దానికి సాక్ష్యం లేదు. వాడింట్లోకి వెళ్ళే ఆ ఆధారాన్ని సంపాదించడానికి నేను ఏర్పాట్లు చేశాను. అది మన చేతికి వస్తే నాగభూషణ్ ఇంకా లైఫ్లో తప్పించుకోలేడు. ఎనీవే, ఉన్న డీటెయిల్స్తో మనం ఈ రోజు ఆపరేషన్ మొదలు పెడతామా?
మొదలు పెడదాం సార్.
అయ్యా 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 అయ్యా, రేషన్ షాప్ లోనే దొంగతనం చేశారయ్యా. ఒక టన్ను బియ్యం పోయిందయ్యా.
ఎన్ని బస్తాలు పోయి ఉంటాయి?
ఇరవై బస్తాలయ్యా.
బస్తాలకు ముద్ర వేసావా?
వేశానయ్యా.
డాగ్ స్క్వాడ్ ని పిలిపించండి.
Yes sir.
Ex minister Nagabhushanam గారు రైస్ మిల్ సార్.
అరెస్ట్ చేయడానికి వచ్చి ఆలోచిస్తున్నారేంటి?
రేషన్ బియ్యం నేను దొంగిలించానా? రెండు వేల రూపాయల చిల్లర గొడవకి ఈ కుక్కను నమ్మి నన్ను అవమానిస్తారా?
సార్, ఊరంతా కోడై కూస్తుంది. మేము ఖచ్చితంగా చెక్ చేయాలి. కానిస్టేబుల్స్
చూడండి, ఇవేనా? బాగా చూడండి.
సార్, లోపల రేషన్ బియ్యం లేదు సార్.
ఏండి ఆ బస్తాలేంటి చూడండి. అవి ఖాళీ పోతాలయ్యా. అనుమానం వచ్చాక మూటెప్పి చూడాల్సిందే.
సార్, ఇటు చూడండి సార్.
చూడండి సార్, దీని మీద గవర్నమెంట్ ముద్ర, రేషన్ షాప్ నంబరు ఉన్నాయి. బాగా చూడండి సార్.
అయ్యా, నన్ను క్షమించండి అయ్యా. బియ్యం బస్తాలు ఎత్తుకుపోయి అమ్మేసింది నేనేనయ్యా. నన్ను
అయ్యగారికి ద్రోహం చేస్తావా?
అయ్యగారిని ఇరికిద్దామని చూస్తారా?
రేషన్ షాపు గోతాలు మన మిల్లోకి ఎలా వచ్చాయని చూస్తున్నావా? ఇది తమాషాకి శాంపుల్. ఇప్పుడే ఓనమాలు దిద్దుతున్నా. స్పాట్ ఇలా కూడా ఎట్టచ్చని ఒక చిన్న వార్నింగ్ బెల్ కొట్టా. ఎన్ని వేల మూటలు కొట్టేసినా తప్పించుకోవచ్చు, కానీ ప్రభుత్వం ముద్రున్న ఒక్క గోతాన్ని ముట్టుకున్నా తప్పించుకోవడం నీ వల్ల కాదు. ఇప్పటికే మించిపోలేదు. అన్నిటికీ నేనే కారణమని ఊరందరి ముందు ఒప్పుకుంటారు. నీ కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతారు. ఇంతటితో అన్నీ ఆపేస్తానని చెప్పు.
నీ తల తెగిపడేలా చేసి దాంతో నేను ఫుట్బాల్ ఆడుకోకపోతే ఒక అమ్మకు అబ్బకు పుట్టినున్నే కాదురా.
కొంతమంది చెప్తే తెలుసుకుంటారు, కొంతమంది చెప్పకపోయినా తెలుసుకుంటారు, కొంతమంది చూసి తెలుసుకుంటారు, కొంతమంది మాత్రం అనుభవిస్తేనే తెలుసుకుంటారు. మనిషికో మాట, గొడ్డుకో దెబ్బ అన్నారు. ఫోన్ రింగ్ అవుతుంది, నీదే. అక్కయ్య ఉంటది. ఇంటికి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చారని చెప్పడానికి అయి ఉంటది.
ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చారండి.
కత్తిపోయి డాలు వచ్చే డుమ్ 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 డుమ్, పోలీస్ పోయి IT వచ్చే డుమ్ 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 డుమ్, IT పోయి ఏ వస్తుంద డుమ్ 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 డుమ్, టకా డుమ్ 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 వస్తా.
అపార్ట్ ఫ్రమ్ your business ముప్పై మంది రౌడీలను పనిలో పెట్టుకున్నట్టు విన్నాం. వాళ్లకు జీతాలు ఇచ్చినట్టు లెక్కల్లో లేవే.
రౌడీలా? నేనేమన్నా డాన్నా? వీళ్ళంతా నా తమ్ముళ్ళు బామ్మర్దులు.
మరి ఎందుకు అటెండెన్స్ రిజిస్టర్ మెయింటైన్ చేస్తున్నారు?
నేను ఒక ఎక్స్ మినిస్టర్ని సార్. నన్ను చూడ్డానికి ఎవరెవరు వచ్చిపోతుంటారో వాళ్ళ పేర్లు రాసి పెట్టుకుంటారు.
సామర్లకోట పక్కన ఏలేశ్వరపురం అనే గ్రామంలో గుడిసెలు తగలబడిన వారికి మూడున్నర లక్షల రూపాయలు ఇచ్చారటగా.
మన అయ్యగారు మూడున్నర లక్షలు ఇచ్చారా?
ఒక్క నయా పైస కూడా ఖర్చు పెట్టుండడు. స్థలం ఆక్రమించడానికి గుడిసెలను తగలబెట్టి రెవెన్యూ వాళ్ళకి లంచం ఇచ్చుంటాడు.
క్యాష్ గా ఇచ్చారా, చెక్ ఇచ్చారా?
లేదు లేదు లేదండి.
మరి ఇదంతా ఏంటి? ఈ అమౌంట్ పోయిన సంవత్సరం లెక్కల్లో చూపించలేదే.
ఏంటి అరగదీస్తున్నారా? ఇరగదీయకుండా చూసుకోండి పాపం. రాజీ పడమంటే ఒప్పుకోరాయే.
ఓకే, కాకినాడ IT ఆఫీస్కి స్వయంగా వచ్చి మీ ఫైల్ని సబ్మిట్ చేయండి. Seize all the property, close all the lockers. ఈ విషయంలో ఎలాంటి మతలబ్ జరగకుండా చూసుకోండి.
నాగభూషణ ఇంజనీరింగ్ కాలేజీలో మనూరు కుర్రాళ్ళు ఎంతమంది చదువుతున్నారు? ఎంతమంది పనిచేస్తున్నారు?
పదిహేను మంది చదువుతున్నారు.
ఇద్దరు ప్యూన్లుగా పనిచేస్తున్నారు. దేవాన్న, గొడవ పెద్దదైతే మా చదువు పాడైపోతుంది.
భయపడకండి, మీకేం పర్వాలేదు. వారం రోజుల్లో స్టూడెంట్స్ అందరికీ గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ దొరుకుతుంది.